పచ్చిమిరపకాయ తినాలంట. ఇలా కావాలంటే కారం ఉంటే సాల్ట్ పెట్టుకోవాలి.
హ్యాప్ చెట్టు నుంచి అయితే ఇక్కడ బ్రష్ చేసుకోవాలి. న్యాచురల్ అంటే బ్రష్లో ఉప్పు ఉందా పంచదార ఉందా అనుకుంటా హ్యాప్ చెట్టు ఉందా అంటారు. హ్యాప్ చెట్టు బ్రష్ చేసి ఇక్కడే స్నానం చేయాలి మనం పొద్దున్న. ఈ చెరువులో అయితే ఇప్పుడు మనం స్నానం చేయాలి. ఇక్కడే బ్రష్, ఇక్కడే స్నానం, ఇక్కడే బాత్రూమ్, మొత్తం ఇక్కడే కంప్లీట్ చేసుకుని అయితే ఇంటికి వెళ్ళాలి. చెరువు చూస్తున్నారు కదా, అంటే ఓన్లీ స్నానానికి అయితే యూజ్ చేస్తారు ఇక్కడ.
సూర్య నమస్కారం నాకైతే చాలా బాగా నచ్చింది ఈ విధానము. ఇది చూస్తే మా పూర్వీకులు ఈ విధంగా స్నానం చేయడం నచ్చినట్టయితే కామెంట్ చేయండి.
మీలో ఎవరైనా సరే ఇప్పుడు ఆన్ అయింది ఇక్కడ కూడా ఇంకో గంటకి ఇచ్చేస్తాను అంతే. అలా ఇప్పుడు క్లారిటీగా బెండకాయ టమాటా.
మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బెండకాయ టమాటా బాగుందా లేదా చెప్పలేని అనుభూతి అయితే నేర్చుకున్నాను ఇక్కడ నేను. చాలా చాలా అంటే చాలా బాగుంది విలేజ్. ఈ పచ్చని పొలాలు ప్రతి ఒక్కటి అంటే ఒక అనుభూతి చెప్పుకోలేని రీతిలో అయితే ఇక్కడ నేను ఉన్నాను. చాలా బాగుంది.
అందా ఒక రెండు తినరా, టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు వేస్తున్నారు, మెడిసిన్ వేస్తున్నారు.
పోవడానికే వంకాయ. అరే అదే క్యాబేజీ పుట్ట కదా.
దుకాణం ఫ్లవర్, నమస్కారం, ఫ్లవర్ ఇది. నాగేశం ఇస్తున్నాను, ఇస్తున్నాను నాగేశానికి. మరి ఎక్కడ ఉన్నా?
అరే ఒక బస్తా బెండకాయలు ఏరా అంటారు అప్పుడే.
బెండకాయలు, టమాటా. ఆయన బాలట్టమ్మా, వెళ్తా అలా అక్కడికి వెళ్తే వస్తా. బాలకుమారి అప్పుడు మేము ఫోన్ ఉన్నదా బయలుదేరేసిన.
ఫ్రెండ్స్, ఎంతమంది ఈ నేచర్ నచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీలో ఎవరైనా ఈ నేచర్ ఇష్టపడినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.